నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా.
అందరికీ షలోం. ఈరోజు యావే వాగ్దానము దావీదు కీర్తన 23వ అధ్యాయము 1 నుండి 6 వచనములు. యావే నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములు నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యావే మందిరములో నేను నివాసము చేసెదను. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, రాజైన దావీదు ఆయన గొర్రెలకు కాపరిగా ఉన్నప్పటికీ ఆయనకు నిజమైన గొప్ప కాపరి యావే. అందుకనే యావే నా కాపరి అని అంటున్నాడు. యావే అను కాపరి ఆధ్వర్యంలో మనమున్నట్లయితే ఆయన పచ్చిక గల చోట్ల మనల్ని పరుండ చేస్తాడు. శాంతికరమైన జలముల వద్దకు నడిపిస్తాడు. మన ప్రాణాన్ని సేద తీరుస్తాడు. నీతి మార్గాలలో మనల్ని నడిపిస్తాడు. గాఢాంధకారపు లోయల్లో సంచరించినా కూడా ఏ భయమూ లేకుండా మనకు తోడై ఉంటాడు. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము మనల్ని ఆదరిస్తుంది. మన శత్రువుల ఎదుట ఆయన భోజనమును మనకు సిద్ధపరుస్తాడు. మన యొక్క తలని ఆయన నూనెతో అంటుతాడు. మనకు సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదమును అనుగ్రహిస్తాడు. మన బ్రతుకు దినములన్నింటినీ మన జీవితంలో కృపాక్షేమములు మన వెంట ఉంచుతాడు. అప్పుడు మనము చిరకాలము యావే మందిరములో యావేతో నివాసం చేస్తాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో యావే అను గొప్ప కాపరి ఆధ్వర్యంలో మనము జీవించుటకు సిద్ధపడుదాం. యావే అనుగ్రహించు ఆశీర్వాదములు పొందుకుందాం.
ప్రార్థన. మా గొప్ప కాపరి అయిన యావే, మీ సంరక్షణలో మా కుటుంబములన్నీ కూడా భద్రపరచబడినట్లు, కాపాడబడినట్లు మీ యొక్క సహాయం అనుగ్రహించుము. మీ కాపరి తత్వంతో మేమందరము నడుచున్నట్లు మమ్ములను బలపరచుము. నీ కృప ఈ ఉదయకాలములో మా అందరి మీద ఉంచమని యాషువా నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ షలోం.